మనం జీవితంలో ఏది పోగొట్టుకున్నా కానీ ధైర్యాన్ని మాత్రం పోగొట్టుకోకూడదు అంటారు. అందుకనే మనకు లక్ష్మీదేవి అంటే ఏదో డబ్బనో లేకపోతే ఆస్తిపాస్తులనో అనుకుంటాం, కానీ ధైర్యం కూడా ఒక ఆస్తే అని ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. ఈ ధైర్యం లేకపోతే మనం ఏదో ఒక స్థాయిలో మనం వెనక్కి వెళ్ళిపోతాం. ఆఖరి మెట్టు దాకా వచ్చింది, అప్పుడు దాకా ఎంతో కష్టపడి సాధించిన విజయాలన్నీ ఆ ధైర్యం అనేది కోల్పోతే మనం మళ్ళీ అదో పాతాళానికి వెళ్ళిపోతాం. అందుకు నేను ఈరోజు మీకు చెప్పబోయే ఒక యథార్థ కథే మీకు ఒక గొప్ప స్టోరీగా మీరు ఈరోజు వినబోతున్నారు. ఈ స్టోరీ ఏంటంటే, ఒక పేద విద్యార్థి, ఎక్కడో ఒక మారుమూల గ్రామంలో పుట్టినటువంటి ఒక పేద విద్యార్థి, వాళ్ళ తల్లిదండ్రులు ఏమి చదువుకోపోయినా కూలీ నాలి చేసుకుని ఇతన్ని పోషిస్తూ ఉండేవారు. ఆ ఊర్లోనే ఇతను ఒక ఎలిమెంటరీ స్కూల్లో జాయిన్ చేయడం ఆ పే ఆ పేరెంట్స్ అయితే చేశారు. ఆ స్కూల్లోనే ఇతడు బాగా కష్టపడి ఆ ఉపాధ్యాయుల సహాయ సహకారాలు తీసుకుని ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు తను ఎదగలిగాడు. అలాగే ఆ ఊర్లో ఉన్నటువంటి పదో తరగతి వరకు ఇతను చదివి పన్నెండు అంటే ఇంటర్మీడియట్ని పక్కన ఉన్నటువంటి పట్టణంలోకి వెళ్ళి ఆ ఇంటర్మీడియట్ని పూర్తి చేసుకోవడం. అలాగే ఇంకా ఆ ఇంటర్మీడియట్ కూడా అయిపోయిన తర్వాత అతను మళ్ళీ MBBS సీటు కోసం ట్రై చేయడం. ఇక్కడే అతను అప్పుడు దాకా చాలా పోరాటం చేశాడు. పేదరికంలో ఎన్నో కష్టాలు అనుభవించినా కూడా అతనికి అది ఏమీ పెద్ద కష్టంలాగా అనిపించలేదు. కానీ ఇక్కడ MBBS అనే పోటీలో అతను ఓడిపోయాడు. ఆ ఓడిపోవడం ఎలా జరిగిందంటే, ఫస్ట్ టైం అందరిలాగానే అతను కూడా MBBS సీటు కోసం పోటీ పరీక్షలో రాయడం జరిగింది. కానీ మొదటి ప్రయత్నంలో అతను విఫలమయ్యాడు. ఎందుకు విఫలమయ్యాడో చూసుకున్నాడు. మళ్ళీ కృషితో, మళ్ళీ ట్రైనింగ్స్, చుట్టుపక్కల ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఈ విజయం సాధించారో ఎంబీబీఎస్కి వాళ్ళ సహాయ సహకారాలు తీసుకోవడం, ఇవన్నీ day and night day and night కష్టపడి మొత్తానికి ఎలా అయితే మళ్ళీ రెండోసారి ఆ అటెంప్ట్ అయితే చేశాడు. ఇతనికి ఎగ్జామ్ రాసినప్పుడు ninety nine point nine nine percent ఎలాగైనా సరే తనకు MBBS సీటు వస్తుంది అని అనుకున్నాడు. ఎంతో నమ్మకంతో ఉన్నాడు, చాలా సంతోషంగా ఉన్నాడు. అసలు ఎగ్జామ్ రిజల్ట్ వచ్చిన తర్వాత అసలు పట్టించుకునే పట్టించుకోలేదు. ఎందుకంటే తనకి సీటు వచ్చేస్తుంది, తన నెంబరు ఉంటుంది అనే కాన్ఫిడెన్స్తో అతను ఉన్నాడు. అయితే తర్వాత తను చూసుకుంటే తన ఏదైతే రిజల్ట్ చూసుకునే పేపర్లో అతని పేరు కానీ అతని నెంబర్ కానీ రెండోసారి కూడా లేదు.
ఏంటి ఎందుకు లేదు అని చూసుకుంటే అతను మార్కులు అయితే బాగానే వచ్చినాయి, కానీ అతను అగ్రకులానికి చెందినవాడు కావడం వల్ల అతను ఏంటంటే ఎంబీబీఎస్కి అతను అనర్హుడు అనే రిమార్క్ అయితే రావడం జరిగింది. మరి ఎలా అని చెప్పేసి మళ్ళీ ఆలోచించాడు. ఇంకా మెరిట్ మార్క్స్ వస్తే తనకు MBBS సీట్ వస్తుందని ఆలోచించి మరొక్కసారి ప్రయత్నం చేశాడు. ఈసారి మాత్రం అతను సంవత్సరానికి సంవత్సరానికి సంవత్సరం సంవత్సరానికి రోజులు గడుస్తున్న కొద్దీ అతనిలో ధైర్యం అనేది పోతుంది, భయం అనేది పెరిగిపోతుంది. ఈ భయాన్ని ధైర్యాన్ని అతను లోపల పెంచి పోషిస్తూ ఉన్నాడు. సో ఇలా జరుగుతున్నాయి, రోజులు జరుగుతున్నాయి. ఇంకా మూడో అటెంప్ట్కి వచ్చేటప్పటికి అతను సబ్జెక్ట్ మీద కన్నా అతనిలోని మానసికంగా పెరుగుతున్నటువంటి ధైర్యం మీద అలాగే భయం మీద ఎక్కువ అతను మనసంతా ఫోకస్ చేసింది. అతను తెలియకుండానే ఏదో భయం, ఈసారి కూడా సీట్ రాకపోతే ఎలా, ఈసారి కూడా సీట్ రాకపోతే ఎలా, తన భవిష్యత్తు ఏంటి అంటే అతని ఎంతసేపు ఎలా ఆలోచించాడంటే ఈ MBBS సీట్ రాకపోతే ఇంకా తన జీవితం లేదు అన్నట్టే ఆలోచించాడు. నిజంగా చెప్పాలంటే ఇది ప్రతి విద్యార్థికి ఉండవలసినటువంటి ఉత్తమ లక్షణం అనేది చెప్పవచ్చును. కానీ అదేదో సీట్ రాకపోతే తన జీవితమే లేదు అని అనుకోవడం కూడా చాలా పెద్ద తప్పే అని నేను అంటాను. ఎందుకంటే ఈరోజు చాలామంది తను కోరుకున్నది దక్కలేదని చాలా రాంగ్ డెసిషన్స్ తీసుకుంటున్నాం అన్నారు. ఇలాంటి రాంగ్ డెసిషన్ తీసుకోవడం వల్ల వాళ్ళ కన్నవారు ఎవరైతే పేరెంట్స్ ఉన్నారో వాళ్ళు వీళ్ళ మీదే ఎన్నో ఆశలు పెట్టుకుని వాళ్ళ జీవితాల్ని ముందుకు గెంటుతూ ఉంటారు. అలాంటి వారికి వీళ్ళు తీసుకునే షాకింగ్ న్యూస్, షాకింగ్ విషయాల వల్ల వాళ్ళు ఎంతో డిప్రెషన్కి లోనైపోయి అప్పుడు దాకా ఎలాగైనా మన కుమారుడు ఉన్నాళ్లే, వాడి మీద మనం ఆధారపడదాం ఈ శేష జీవితాన్ని అనుకున్న వాళ్ళకి వాళ్ళు సడన్గా రాంగ్ డెసిషన్ తీసుకుని వాళ్ళు సూసైడ్ చేసుకుని ఇంకా వేరే వేరే డే డెసిషన్ తీసేసుకుని వాళ్ళు సడన్గా ఏంటంటే మనుషుల నుంచి, ఆ పేరెంట్స్ నుంచి, ఆ జనాల నుంచి వెళ్ళిపోతున్నారు, ఇంక చనిపోవడానికి రెడీ అయిపోతారు. అప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంటి అనేది చాలా భయానకంగా ఉంటుంది. అలాంటి స్టేజ్కి ఈ అబ్బాయి కూడా రావడం జరిగింది. సరే, థర్డ్ అటెంప్ట్ కూడా చేశాడు. ఇంకా థర్డ్ అటెంప్ట్ చేస్తే ఇంకా ఇతను చేశాడు, కానీ ఇప్పుడు రెండోసారికి కన్నా ఇంకా మార్క్స్ అయితే తగ్గడం అయితే జరిగింది. అయితే ఇతను బాగా ఆలోచించాడు, ఇంకా MBBS రాకపోతే తన జీవితం వేస్ట్, మరి ఎలా MBBS సీట్ సంపాదించడం, ఏజ్ అయితే పెరిగిపోతుంది, సరే మరి ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచించి దాంట్లో ఇంకా అతను ఏం చేశాడంటే అక్కడ ఏమైతే లూప్ హోల్స్ ఉన్నాయో అవన్నీ వెతకడం మొదలుపెట్టాడు. ఎలాగైనా మనం MBBS సీట్ సాధించాలి అనే ఒక ఇంకా రాంగ్ థింకింగ్ మొదలుపెట్టాడు అక్కడి నుంచి. దాంట్లో ఏంటంటే MBBS సీటు సంపాదించాలంటే వికలాంగుల కోటాలోకి వెళ్తే తనకి MBBS సీట్ వస్తుంది అని అనుకున్నాడు. మరి ఇతను వికలాంగుడు కాదు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్ హ్యాండిక్యాప్డ్ కాదు, ఇతను ఫిజికల్గా ఫిట్గా ఉండే వ్యక్తి.
అలాంటి వ్యక్తి మరి హ్యాండిక్యాప్డ్ కోటాలోకి ఎలా వెళ్తాడు అని ఆలోచించి అతను ఒక భయంకరమైనటువంటి ఒక నార్మల్ వ్యక్తి ఎవరో కానీ ఇలాంటి డెసిషన్స్ తీసుకోలేరు. కానీ ఇతను ఆ వ్యక్తి అలాంటి డెసిషన్ తీసుకున్నాడు. ఆ వ్యక్తి తీసుకున్న డెసిషన్ ఏంటంటే తను బలవంతంగా తను బతికుండగానే తన కాలు నరుక్కునడం జరిగింది. ఇలా కాలు నరుక్కుని ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో జరిగి తను యాక్సిడెంట్ జరిగిందని, తనకు కాలు లేదని అని చెప్పేసి మళ్ళీ ఆ MBBS సీటు అయితే అప్లై చేయడం జరిగింది. అయితే ఈ ముందు పోలీస్ ఎంక్వైరీ అయితే ఉంటుంది కదా, ఈ పోలీస్ ఎంక్వైరీలో పోలీసులు కూడా ఫస్ట్ ఇతను చెప్పింది నిజమే కదా అనుకున్నారు. వాళ్ళ చుట్టుపక్కల అడిగినప్పుడు కూడా చెప్తున్నారు కానీ సమాధానం అది కరెక్ట్గా చెప్పట్లేదని ఎక్కడో వాళ్ళకి సైకలాజికల్గా అనిపించి దీన్ని మరింత డెప్త్గా ఎంక్వైరీ చేయడం మొదలుపెట్టారు. అప్పుడు ఆ పోలీసులకి ఈ నిజం తెలిసిపోయింది. అతను ఫిజికల్గా ఒకప్పుడు చాలా ఫిట్గా ఉండేవాడని, అయితే తను MBBS సీటు కోసం తన ఆశయ సాధన కోసం ఇలాంటి భయంకరమైన నిర్ణయం తీసుకున్నాడని తెలిసినప్పుడు ఆ పోలీసులు కూడా నిర్ఘాంతపోయారు. చివరికి అతనికి MBBS సీటు రాలేదు, తన కాలు కూడా పోయింది. అయితే ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే, మనం చదివే చదువు మన జీవితాన్ని నిలబెట్టడానికి ఉండాలి తప్ప మన జీవితాన్ని పోగొట్టుకునే విధంగా ఉండకూడదు. ఈ చదువు చదివినప్పుడు మనం ఒక ఉద్దేశంతో, ఒక లక్ష్యంతో ముందుకు వెళ్తాం. వెళ్ళినప్పుడు మనం అది దక్కలేదని చెప్పేసి మన జీవితాన్ని పోగొట్టుకోకూడదు. అర్థమైందండి? సో ఈ కథ మీకు నచ్చితే ఇలాంటి రాంగ్ డెసిషన్స్ ఎవరు తీసుకోకూడదని నేను అనుకుంటున్నాను. అలాగే ఈ స్టోరీ కనుక మీకు ఒక ఇన్స్పిరేషన్గా ఉండాలని నేను అనుకుంటున్నాను. అయితే మనం ఏ పని చేసినా మనం కరెక్ట్గా ఆలోచించాలి. ఒక్కొక్కసారి మనం ఎంత తెలివైన వాళ్ళమైనా, ఎంత మేధావులమైనా సరే మనకు అన్ని సమయాల్లోనూ మంచి ఆలోచనలు వస్తాయని నేను అనుకోను. ఎందుకంటే మనం ఎమోషన్స్లో ఉంటాం, మన బ్రెయిన్ రకరకాల ఎమోషన్స్లో ముందుకు వెళ్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి కోపం, చిరాకు ఇలాంటి మన మనస్థితి ఉన్నప్పుడు, సైకలాజికల్ స్థితి బాగోలేనప్పుడు ఏంటంటే మనం రాంగ్ డెసిషన్ తీసుకుంటాం. అలాంటప్పుడు ఏమి డెసిషన్ తీసుకోకుండా మన పెద్దలు ఎవరైతే ఉంటారో, తల్లిదండ్రులు కానీ, అన్నయ్యలు, మావయ్యలు, మన చుట్టుపక్కల మన శ్రేయస్సుని కోరే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. వాళ్ళకి మన బాధను చెప్పుకుంటే ఏమవుతుందంటే అప్పటికప్పుడు బాధ తీరకపోయినా వాళ్ళు ఇచ్చే సలహాల వల్ల మనకి సరైన మార్గంలో వెళ్ళడానికి, మనకు మన అభివృద్ధిని కోరుకునే వాళ్ళు మంచి సలహాలు ఇచ్చేవాళ్ళు ఇప్పటికీ ఉన్నారు. మరి అలాంటి వాళ్ళని ఆశ్రయించడం వల్ల మనం మన జీవితాన్ని సక్రమైన దారిలో విజయవంతంగా బతకడానికి ఉపయోగపడుతుందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతాను. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాలు చెప్పండి. అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.